శివుడు కంఠంలో పాముని ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? సముద్ర మథనం జరుగుతున్నప్పుడు అత్యంత భయంకరమైన హాలాహలా గరం సముద్రం ముంతలపైకి ఉబికి వచ్చింది. ఆ గరం చేరితే త్రిలోకాలు సర్వనాశనమయ్యే ప్రమాదం. దానిని ఆపగల శక్తి ఒక్కరే, మహాదేవుడు. శివుడు ధైర్యంగా ముందుకు వచ్చి, ప్రజల రక్షణ కోసం ఈ గరళం నేను పానం చేస్తాను అని అన్నాడు. అని అతడు ఆ విషాన్ని నేరుగా కంఠంలో ఆపేసి తాగేశాడు. అంతటి గరళం శివుని శరీరంలోకి దిగిపోతుందేమో అన్న భయంతో పార్వతీదేవి వెంటనే శివుని కంఠాన్ని తన చేతులతో అడ్డం పెట్టింది. ఇది నీలో పూర్తిగా దిగకూడదు ప్రభూ అని ప్రార్థించింది. శివుడికి స్త్రీ సౌమ్యత్వం ఎన్నడూ బరువుకాదు, కాని పార్వతీ కంఠాన్ని ఎప్పటికీ అలా పట్టుకొని ఉండలేరని తెలిసింది. ఆ సమయంలో అక్కడికొచ్చిన వాసుకి నాగరాజు నమస్కరించి వినయంగా అన్నాడు, అమ్మా, మీరు శాశ్వతంగా అలా చేయలేరు. నన్ను స్వామి కంఠానికి చుట్టుకునే అనుమతి ఇవ్వండి. ఈ హాలాహల గరం ఎప్పటికీ కిందికి జారకుండా నేను కాపాడుతాను. పార్వతీదేవి ప్రేమతో అతన్ని ఆశీర్వదించింది. శివుడు చిరునవ్వుతో వాసుకిని చూసి అన్నాడు, వాసుకి, నువ్వు ధైర్యము, భక్తియు కలిగిన వాడివి. ఇకపై నీకు నా కంఠంలో శాశ్వత స్థానం. నీవు నాకు శోభను, ప్రపంచానికి రక్షణను ప్రసాదిస్తావు. అలా వాసుకి నాగరాజు శివుని కంఠాన్ని పవిత్రంగా చుట్టుకుని హాలాహల గరం దిగజారకుండా శాశ్వతంగా కాపాడే కవచం అయ్యాడు. ఆ రోజు నుండి ఆయన శివుని అలంకారము, రక్షకుడు రెండూ అయ్యాడు. శివుని కంఠం నీలంగా మారడం వల్ల ఆయనకు నీలకంఠుడి అనే నామం ప్రాప్తించింది.